హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. Road side బండి మీద దొరికే చికెన్ పకోడీ క్రిస్పీగా సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చేది కదండి. అలా ఎలా చేయాలో ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. పావు కేజీ చికెన్ తీసుకున్నాను నేను. 2 టైమ్స్ పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకున్నానండి, నీసు వాసన ఎక్కువ రాకుండా. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం యాడ్ చేశాను. అందులో కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. కొంచెం 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేశానండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేశాను. కొంచెం జీడిపప్పు యాడ్ చేశాను. బాగా కలుపుకోండి. ఇందులో ఫుడ్ కలర్ అయితే నేను ఏం యాడ్ చేయట్లేదు. కొంచెం నిమ్మరసం ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకొని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టండి. మనం ఎంత ఎక్కువ సేపు ఫ్రిడ్జ్లో పెడితే అంత సాఫ్ట్గా వస్తుంది. తర్వాత నేను 2 అవర్స్ అయిపోయినాక అందులో నేను 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసాను. 1 స్పూన్ శనగపిండి కూడా యాడ్ చేశానండి. మీకు ఇష్టం లేకపోతే బియ్యపిండి కూడా 2 స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. బాగా క్రిస్పీగా రావాలంటే ఇట్లా శనగపిండి వేసినా క్రిస్పీగానే వస్తాయి. చూడండి సరిపోయింది. ఇంక వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు నేను. ఆయిల్ హీట్ ఎక్కినాక అందులో వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే తర్వాత ఆయిల్ వేస్ట్ అయిపోతుంది కదా. మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఎక్కువ ఫ్లేమ్లో ఉంచినా మాడిపోయి లోన ఉడకదు. అలా మొత్తం వేసేసానండి ఆయిల్లో. మీడియం ఫ్లేమ్లో వేగాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. అందులో నేను 2 పచ్చిమిరకాయలు వేసానండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. బాగా వేగిపోవాలండి. మనమైతే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు, అయినా బాగానే కలర్ వచ్చింది. పైన క్రిస్పీగా లోన చాలా మెత్తగా వచ్చిందండి. చాలా బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye bye.